హాయ్ ఫ్రెండ్, నమస్తే. మీ కార్తీక్ ఉంగరాల. ఈరోజు అయితే ఒక అంటే ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూస్తా ఒక వార్త అయితే మీ ముందుకు వచ్చాను. పల్నాడు జిల్లా వ్యాప్తంగా కూడా అంటే కొన్ని గ్రామాలని చెప్పుకోవచ్చు, అన్ని గ్రామాలు అయితే నేను చెప్పట్లేదు. కొన్ని గ్రామాల్లో ముఖ్యంగా మంచినీటి కోసం అయితే ప్రజలైతే చాలా ఇబ్బంది పడుతున్నారు. అంతా ఇంతా కూడా కాదు, చాలా ఇబ్బంది పడుతున్నారు పాపం. కొన్ని గ్రామాల్లో మంచినీరు ఉన్నప్పటికీ కొన్ని కొన్ని గ్రామాల్లో అయితే ఈ ఇప్పుడు ఎండాకాలం మరి నలభై నుంచి నలభై రెండు డిగ్రీలు ఉంది ఎండ అయితే. ఈ నలభై నలభై రెండు డిగ్రీలతోటి ఇప్పుడు నేనుండేది కొండమోడు. ఈ కొండమోడులో సుమారుగా ముప్పై నలభై బోర్లు ఎండిపోయినాయి శుభ్రంగా. ఇంకా ఎండిపోతూనే ఉన్నాయి ఇప్పుడు కూడా, ఇంకా నీళ్ళు రావట్లా బోర్లలో అయితే. మరి ఇటు చూస్తేనే ఎన్నికల కోడ్ పడింది, మరి అధికారులు పట్టించుకునే వాళ్ళు లేరు. సరే, ఒకవేళ వైసీపీ కానీ జనసేన కానీ తెలుగుదేశం పార్టీ బీజేపీ నాయకులు ఎవరైనా సరే ఒకవేళ సపోజ్ గ్రామాల్లో కనుక ట్యాంకర్లు పెట్టారనుకోండి, ఎన్నికలకు సంబంధించి వాళ్ళు ఊరుకోరు కదా. మరి ఇలాంటి సందర్భంలో ఆర్డబ్ల్యూఎస్ అధికారులు అయితే ఖచ్చితంగా ఏదైనా సరే మరమ్మతులు ఏదన్నా ఇప్పుడు బోరింగ్లు ఉంటాయి కదా గ్రామాల్లో, అక్కడక్కడ ఇబ్బందులు మరి కొన్ని ఉంటాయి కదా ఏదైనా కొన్ని, మరి అలాంటి వాటిని సరే మరమ్మతులు నిర్వహించి అయితే ప్రజలకు మంచినీటి కనుక వచ్చే క్రమంలో అయితే పనిచేయాలని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే కొంత అస నాకు తెలిసిన సమాచారం ఏంటంటే కొన్ని గ్రామాల్లో మరి ఇప్పుడు దాకా ఏం చేస్తున్నారు ఆర్డబ్ల్యూఎస్ అధికారులు అయితే? ఇప్పుడు చూసుకోవాలి కదా ఏ గ్రామంలో మంచినీళ్ళు ఉన్నాయి, మంచినీళ్ళు లేరు. ఓ పక్క మరి ఎన్నికలు కూడా వస్తుంది కదా, ఎన్నికలు కూడా వచ్చేటప్పుడు ఖచ్చితంగా మరి ప్రజలకు సంబంధించి అన్నీ కూడా దగ్గర జాగ్రత్తగా చూసుకోవాలనే అంశం ఉండాలి కదా. అలాంటిది ఏం పట్టించుకోకుండా మరి ఇలాంటివి చేస్తే మరి ఏమైంది చెప్పండి? మహిళలు అయితే రోడ్డు ఎక్కుతున్నారు కొంతమంది, పశువులు అయితే చాలా ఇబ్బంది పడుతున్నాయి పాపం. గేదెలు అయితే, పాడి పశువులు అయితే, ఆవులు అయితే, మేకలు, ఇలా గ్రామాల్లో ఏంటంటే ఎక్కువగా వ్యవసాయం చేసే రైతులు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఏంటంటే మరి వాళ్ళకు కూడా వాళ్ళతో పాటు పశువులు కూడా ఎక్కువగా ఉంటాయి. మరి ఆ పాడి పంటలకు సంబంధించిన నేపథ్యంలో ఆ పాడి పశువులు కానీ మరి ఇంత ఇబ్బంది పడుతుంటే ఆర్డబ్ల్యూఎస్ అధికారులు ఏం చేస్తారనేది అర్థం కావట్లేదు ఇప్పటివరకు అయితే. ఏది ఏమైనా సరే ఇప్పుడున్న ప్రభుత్వం మనం చెప్పలేం కాబట్టి అధికారులు, ఆర్డబ్ల్యూఎస్ అధికారులు అయితే ఏ గ్రామాల్లో ఎక్కడైతే మంచినీటి సమస్య ఉన్నాయో సరే, కొత్త బోర్లు అంటే వేయకపోవచ్చు, పాత బోర్లు ఒకవేళ ఉంటే వాటిని మరమ్మతులు చేసి ఖచ్చితంగా ప్రజలకైతే మంచినీరుని అందించే విధంగా పనిచేస్తారని చెప్పేసి అయితే నేను తెలియజేస్తున్నాను. మీ కార్తీక్ ఉంగరాల. ప్లీజ్ ప్రజల కోసం అలానే పశువుల కోసం మీరు ఖచ్చితంగా ఒక వారం రోజుల పాటు ఏ గ్రామాల్లో అయితే మంచినీరు వ్యవస్థ ఇబ్బందికరంగా ఉందో కొంచెం పరిశీలించి వారికి మంచినీరు అందజేస్తారని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you, ధన్యవాదాలు.